ఎమ్మెల్సీ తర్వాత ఎంత సంపాదించిర్రు Balmoor Venkat అని అంటే?
నువ్వు ఆ రోజు వచ్చినావు, ఈ రోజు వచ్చినావు. నువ్వు ఆ రోజు balmoor venkat ఎట్లున్నాడో ఈ రోజు balmoor venkat అట్లనే ఉన్నాడు. ఎమ్మెల్సీ అయినాక దానికి సంబంధించి వాళ్ళు ఇచ్చే 50 లక్షలతోటి ఒక కారు తీసుకున్నా, ఓ లోన్ ఇస్తారు ప్రతి ఎమ్మెల్యే ఎమ్మెల్సీకి. దానికంటే ముందు నాకు ఉన్నది ఆల్రెడీ ఒక బండి ఉండే ఫార్చునరు. దాని తర్వాత ఏదైతే కొత్త ఇంకో బండి వాళ్ళు ఇచ్చే 50 లక్షలతోటి లోన్ తీసుకున్నా. నాకు ఇచ్చే జీతము నాకు సంబంధించి నాతోటి పనిచేసిన ఆ యువకులే నాకు సంబంధించి నా దగ్గర ఉన్న స్టాఫ్ లెక్క ఉన్న స్టాఫ్ అని కాదు, ఏంటంటే జీతాలు ఇంకా ఏ వర్క్ అని ఒక్కొక్కరు కాబట్టి అది బయట వాళ్ళకి ఎందుకని నాకు సంబంధించిన వాళ్ళనే పెట్టుకున్నాను. నాకున్న సిస్టమ్, నాకున్న మెకానిజం, నా కుటుంబ సభ్యులు, మా తల్లి, మా అన్న, అదేవిధంగా మా పిన్ని, మా తమ్ముడు, వీళ్ళందరూ కూడా సంపాదిస్తారు. ఏదైతే నా జీతంతో పాటు నా జీతం శాలరీస్ కూడా నాకు ఇంకేమైనా కావాలంటే నా కుటుంబ సభ్యులు నేను తిననీకి, నేను ఉండనీకి, నేను with an middle class family I'm happy. నాకు ఇంకేదో 100% 100%.
మిడిల్ క్లాస్ అన్న మీరు? ఓకే, తెలియదన్న. ఓకే,
ఇప్పుడు క్రాంతి అనే వ్యక్తి ఉండి నార్మల్గా నువ్వు step by step step by step నార్మల్గా ముందు ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ, దాని తర్వాత ఇంకో ఛానల్లో ఉండు, దాని తర్వాత ఒక సొంత ఛానల్ పెట్టుకొని నువ్వు అప్గ్రేడ్ అయితే తప్పులేదు క్రాంతి. నేను ఏదైతే సంబంధించి కష్టపడి ఒక డాక్టర్ ప్రొఫెషన్ విడిచిపెట్టుకొని ఈరోజు నాకున్న తెలివితోటి లేదా నా కుటుంబ సభ్యులు సంపాదిస్తే నువ్వు దాన్ని తప్పుగా మాట్లాడి నువ్వు ఈ రకంగా మాట్లాడితే మరి నేను కూడా నేను అనాల్సి వస్తుంది, ముందు ఒక ఛానల్లో ఉన్నావు క్రాంతి, ఈరోజు సొంత ఛానల్ పెట్టుకున్నావు, గట్టిగా కార్లో కొత్త కారు తీసుకున్నావు అని వస్తుంది.
నేను తప్పుగా మాట్లాడలే, అడిగిన నార్మల్గా అడిగిన, నేను నార్మల్గా అడిగినా,
అది ప్రతి ఒక్కరు కూడా every one has their own personal individuality Kranthi, అది తప్పు కాదు కదా.
తప్పు అని అడుగుతలే నేను, జస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నా నేను మిమ్మల్ని.
అంటే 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 తప్పు, అది తప్పు కాదు కదా. ఇప్పుడు నేను ఈడికెళ్ళి ఏడన్నా తిరగాలంటే నా బండిలో డీజిల్ పోసుకోవాలి, నా బండిలో నేను డీజిల్ పోసుకోవాలంటే అయితే నా జీతంలోకి వెళ్ళన్నా తీసుకోవాలి, లేకపోతే నా డాక్టర్ వృత్తిపరంగా ఏదైనా ఉందని చేసుకోవాలి, లేకపోతే నా కుటుంబ సభ్యులను అడిగి తీసుకోవాలి, లేదా క్రాంతిపై నువ్వు నాకు ఏమనంటే నువ్వు ఇయ్యవు కదా, లేకపోతే ఎవరిదైనా పని కోసం పోతున్నానో వాళ్ళని డీజిల్ అయిపోయామంటే నువ్వే అంటావు మళ్ళీ లంచం తీసుకుంటారా అని చెప్పి మాట్లాడుతుంది, అది చేయలేం కదా.
ఓకే
సో సిస్టంలో పనిచేస్తున్నప్పుడు ఆ సిస్టంలో పనిచేయని కూడా బేసిక్ ఫెసిలిటీస్, బేసిక్ రిక్వైర్మెంట్స్ అనేవి అవసరం ఉంటాయి.
రైట్. ఫైనల్లీ 6 గ్యారంటీస్ విషయంలో కాంగ్రెస్ పార్టీ అట్టర్ ఫ్లాప్ అయింది అని అంటే?
ఇక మాట్లాడేటోళ్ళు 100 మాట్లాడతారు క్రాంతిభాయ్. ఇప్పుడు నువ్వు అడిగే మాట హరీష్ రావు కేటీఆర్ మాట్లాడిన మాట 6 గ్యారంటీస్కి అట్టర్ ఫ్లాప్ అయింది అని వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడితే మరి వాళ్ళ కళ్ళకి కనబడతలేదా మహిళలకు ఉచిత బస్సు అనేది? 200 యూనిట్ల ఉచిత కరెంటు కనబడతలేదా?
బస్సులు కట్ చేసిరు మీరు తెలుసా అన్న? బస్సులు కట్ చేసిరన్నా?
200 యూనిట్ల అరే తెలియకుంటే ఎట్లా మాట్లాడుతావు క్రాంతిభాయ్? కొత్త బస్సులు ఎన్ని ఇనాగ్రేట్ చేసి రా చూపిస్తా, కొత్త బస్సులు ఎన్ని పెట్టినా చూపిస్తా, కొత్త బస్సులు ఎన్ని చూపిస్తుందా?
రానున్న రోజుల్లో ఆర్టీసీని ప్రైవేటీకరణ చేస్తుర్రా లేదా
అరే క్రాంతిభాయ్, ఇప్పటి వరకు ఆర్టీసీని ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం లేదు.
భవిష్యత్తులో?
అరే నేను ఇప్పుడు ఉన్నది చెప్తా నీకు, ఆ పరిస్థితే ఉంటే దానిపైన ఏ రకంగా ఉంది ఆ రోజు నీకు సమాధానం చెప్తా.
ఓకే,
సమాధానాలకి వెనకడిగేసి గతంలో కదా నువ్వు ఎవరినైనా నాయకులను ఇంటర్వ్యూ అడిగితే ఏం మాట్లాడుతావు ముందు నాకు స్క్రిప్ట్ అని అడిగే ప్రభుత్వం అయితే అసొంటి నాయకులు, అసొంటి ప్రభుత్వం ఈ ప్రజాప్రభుత్వం అయితే కాదు. నిజంగా ఏదైనా ఉంటే బలంగా, ధైర్యంగా, ముఖ్యంగా నీకు నా గురించి అయితే తెలుసు, నిజంగా అసొంటి ఆరోపణలు అభియోగాలు ఏమన్నా వస్తే బలంగా బయటకు వచ్చి ఇది పరిస్థితి, ఇది ఈ రకంగా ఉంది, ఈ రకంగా ఉందని మాట్లాడే వ్యక్తిని నేను. నిజంగా ఏదైనా తప్పు చేస్తే కూడా అవును నేను ఈ తప్పు చేసినా, ఈ పొరపాటు నాతోటి అయింది, నన్ను క్షమించుర్రు అని చెప్పి బహిరంగంగానే నేను క్షమాపణ అడుగుతా. అంతే తప్ప కానీ ఈ వంకర టింకర్గా వెనకగా లేదు ఇది చేస్తలేము అది చేస్తలే అని చెప్పి మాట్లాడు. ఎందుకంటే మహిళలకి ఉచిత ట్రాన్స్పోర్ట్ అనేది ప్రతి ఒక్కరు ఉపయోగించుకున్నదే మన కళ్ళకు కనబడుతుంది. 200 యూనిట్ల 200 లోపల యూనిట్ల లోపల కరెంట్ ఫ్రీ అనేది బిల్స్ ఎవరికి సంబంధించి ఆ జీరో బిల్ వస్తుందా లేదా ఎవరిని అడిగినా కూడా చెప్తారు. దానితో పాటు 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ వస్తుందా లేదా అది కూడా ఎవరిని అడిగినా కూడా చెప్తారు. అండ్ గతంలో ఉన్న ఇందిరమ్మ ఇల్లు ఏదైతే పెండింగ్లో ఉన్న పనులు వాటికి మరమ్మతులకు పైసలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కూడా గతంలో ఉన్న ఏదైతే సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వారికి అందించడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు అని ఏదైతే ప్రారంభం కూడా అప్లికేషన్ తీసుకొని కొన్ని కాన్స్టిట్యున్సీలు ఆల్రెడీ ఆ పనులు కూడా ప్రారంభించడం జరిగింది. దానితో పాటు ఏదైతే విద్యార్థులకి మెరుగైన విద్యను అందించడానికి ఏదైతే గ్రామ స్థాయిలో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్స్ ఏవైతే చెప్పారో ఇప్పటికీ 60 నియోజకవర్గాల పైన ఆ పనులు కూడా ప్రారంభించడం జరిగింది. దానితో పాటు విద్యా వ్యవస్థని కేవలం విద్యార్థులకి విద్యను అందించడంతో పాటు స్కిల్ని కూడా అందించాలని చెప్పి స్కిల్ యూనివర్సిటీని కూడా స్థాపించడం జరిగింది పీపీపీ మోడల్లో, పబ్లిక్ ప్రైవేట్. ఎందుకంటే ప్రైవేట్ సంస్థల్లో వాళ్ళు ఉంటేనే వాళ్ళు సంబంధించి నెక్స్ట్ జాబ్స్ రిక్రూట్ చేసుకుంటారు కాబట్టి స్కిల్ యూనివర్సిటీని కూడా స్థాపించడం జరిగింది. క్రీడా రంగంలో కూడా క్రీడాకారులని ప్రోత్సహించాలని చెప్పి స్పోర్ట్స్ యూనివర్సిటీ, దాంతోపాటు క్రీడా రంగంలో ఎవరు రాణించినా కూడా వాళ్ళని గుర్తిస్తున్న ప్రభుత్వం మన ప్రజాప్రభుత్వం. రైతులకి సంబంధించి సరే ప్రతిపక్షాలు మాట్లాడుతున్నట్టు వాళ్ళ ప్రకారంగా 60% రుణమాఫీ అయిందని, మా ప్రకారం 80-90% రుణమాఫీ అయిందని, లేదా మీ ప్రకారంగా ఇంకో శాతం రుణమాఫీ అయిందని చెప్పని సరే అనేకమైన లెక్కలు మాట్లాడుతున్నారు. కానీ రుణమాఫీకి దానికి సంబంధించి దానికి కేటాయించిన నిధులు అనేటి సమకూర్చడం జరిగింది. అది రైతులకే ఏదైతే సంబంధించి రుణమాఫీ జరగడం జరిగింది.
ఓకే.
పెండింగ్లో ఉన్న 2 లక్షల పైన ఉన్న వాటిని కూడా కట్టుకొని ఈ నెక్స్ట్ బడ్జెట్ సెషన్ లోపల దాన్ని కూడా క్లియర్ చేయడం జరుగుతుంది.
ఓకే.
రైతు భరోసా ఏదైతే మేము ఇస్తామని చెప్పి చెప్పినామో ఆ రైతు భరోసా కూడా మొదట 1 ఎకరం పడ్డది, దాని తర్వాత 2 ఎకరాలకు పడ్డది, ఇప్పుడు 3 ఎకరాలకు పడ్డది. మార్చి 31 లోపల పూర్తి స్థాయిలో ఆ రైతు భరోసా కూడా అందించడం జరుగుతుంది.